హాయ్ టు ఆల్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ మీ పైన ఎలా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈరోజు జూన్ అండి, 6వ నెల స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి. ఈరోజు జూను 1వ తారీఖు, శ్రీ విశ్వనామ సంవత్సరం జ్యేష్ఠమాస శుద్ధ షష్ఠి ఆదివారం నుండి ఆషాఢ శుద్ధ పంచమి సోమవారం వరకు. మీకు ఈరోజు రాహు సమయం అనేది సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ అవుతుందండి. అలాగే యమ అంటే దుర్ముహూర్తం అనేది మధ్యాహ్నం టైంలో 12 గంటల నుంచి 1:30 మధ్యలో అయితే ఉండడం అనేది జరుగుతుందండి. ఇలాంటివి అయితే ఈరోజు ఉన్నాయి. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. మన ఈ వీటిలో నుండి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. ఎంపరర్ గారు వచ్చారండి. ఫస్ట్ ఫస్ట్ మీ పర్సను మీకు ఫస్ట్ లైఫ్లో ఎలా ఉండారు అంటే గతంలో ఎలా బిహేవ్ చేసేవారంటే మీతోటి చాలా అగ్రెసివ్నెస్ అనేది మీ పైన చూపెట్టేవాళ్ళు. చీటికి మాటికి మిమ్మల్ని చూస్తేనే ద్వేషం, కోపం అనేలాగా ఎప్పుడూ మీ పైన మండిపడుతూనే ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి అంటే ఒక ఏరీస్ ఎనర్జీ చూపిస్తుందండి మేషరాశి. మేషం మీన్స్ మేక యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ఊకే దాన్ని అది పొడిచే లక్షణం అనేది ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తిని తన కొమ్ములతోటి దూషిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి నేచరు మీ యొక్క పర్సన్లో ఉంటుంది. అలాగే తనలో తనకి రెస్పెక్ట్ కూడా చాలా ఎదుటి వ్యక్తి నుంచి కోరుకుంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. చాలా చాలా స్టబన్ పర్సన్గా ఉంటారు. దేంట్లోనైనా స్టెబిలిటీకి తగ్గేదే లేదనే వర్షన్లో ఉంటారు. వాళ్ళ యొక్క క్యారెక్టర్ అంటే వాళ్ళ యొక్క పేరు చెప్పగానే పలానా పర్సన్ అని అంటే వాళ్ళకు ఒక స్పెసిఫిక్ రికగ్నిషన్ అనేది ఉంటుంది. అందుకోసం మీ పర్సన్ కూడా చాలా తాపత్రయపడుతూ ఉంటారు. అంటే ఈ పర్సన్కి ఎలా ఉంటుందంటే చాలా కోపం అనేది కూడా ఉంటుంది. అంటే నాగు పాముకున్నంత కోపము, అలాగే జర్రిపోతుకున్నంత పిరికితనం అయితే ఉంటుంది. అంటే చెప్పుడు మాటలు కూడా వింటారు. నువ్వు చాలా గ్రేట్ అంటే చాలా పొంగిపోతారండి. అలాంటి మనస్తత్వంతో చెప్పుడు మాట వల్లనే తను ఇమ్మెచ్యూరిటీ బిహేవియర్ వల్ల మిమ్మల్ని మిస్ చేసుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మిస్ చేసుకొని మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ పైన పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారు. గతంలో ఇమ్మెచ్యూర్డ్గా ఉండేవాళ్ళు, మిమ్మల్ని చూస్తేనే మంట, ఒక అగ్నిలాగా మండేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే అలాంటి మైండ్ సెట్ తోటి లేరు. ఫాస్ట్లో అలా ఉండేవారు, ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే తన జీవితంలో తను ఒక మేకలాగా, ఒక గొర్రెలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా ఈ యొక్క పర్సన్ దేనికైతే పొగిడిపోతున్నారు, పొగడ్తలకు పడిపోతూ ఉన్నారు కాబట్టి అతన్ని పొగడడం, అతని నుంచి లాక్కోవడం, అలా చేయడం అనేది చేశారు. తన యొక్క మైండ్ సెట్ వల్ల తను కోల్పోయింది ఏంటి? తను తన జీవితంతో పాటు మీరు తన జీవితంలోకి వెళ్ళినందుకు మీ జీవితాన్ని కూడా మీ యొక్క వ్యక్తి కోల్పోయేలాగా చేశారు. తనను తాను సెర్చ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఏం చేశాను, నేనేం చేశాను, నా పర్సన్ నాకు ఎందుకు దూరం అయింది అనే వర్షన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే వారైతే ఉన్నారండి. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ కూడా చూపిస్తూ ఉంది. నెక్స్ట్ ఇది ఎంపరర్ వచ్చింది, దాని పక్కనే క్వీన్. అంటే మీరు ఇప్పుడు తనలాగే చాలా పొగరుగా కనబడుతూ ఉన్నారండి మీ పర్సన్కి. గతంలో తాను మీకు ఎలాంటి కోపము, ద్వేషము, అగ్రెసివ్నెస్ అని చూపెట్టే వాళ్ళు ఇప్పుడు మీరు అలాంటి తనకి కావాలని ఫండమెంటల్గా చూపిస్తూ ఉన్నారనేసి ఆ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇక మీరు తన లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా, లేదంటే మీరు మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని చాలా కాన్ఫిడెన్స్గా మీ పర్సన్కి కనబడుతూ ఉన్నారు. ఒక డిటర్మినేషన్ తోటి ఉన్నారు. మీ లోపల ఇంత ధైర్యం అనేది ఎలా వచ్చింది అని ఆ పర్సన్ అయితే మిమ్మల్ని చూస్తేనే తనకి భయం అనేది ఇస్తుందండి. ఆ పర్సన్ గతంలో మిమ్మల్ని బెదిరించే వాళ్ళు, బట్ ఇప్పుడు మిమ్మల్ని చూసి తనైతే భయపడుతూ ఉన్నారు. మీరు ఇప్పుడు చాలా ఒక రాక్షసి మాదిరిగా మీ యొక్క వ్యక్తికి అయితే కనిపిస్తూ ఉన్నారండి వ్యూవర్స్. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, కానీ మీ దగ్గరికి రావాలన్నా మిమ్మల్ని రీచ్ కావాలన్నా ఆ పర్సన్కి అయితే భయం అవుతుంది. తప్పు తాను చేసి మీ పైన నిందలు వేసి మిమ్మల్ని దూరం అయితే చేసుకోవడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకైతే ఎగ్జాక్ట్గా 2 సంవత్సరాలు మీద ఒక 5-6 నెలలు అయితే అవుతుందండి. మీతోటి గొడవ పడినప్పుడు తను కొంచెం తగ్గి బిహేవ్ చేసి ఉంటే బాగుండేది, ఎవరు ఏది చెప్తే అది పట్టేసుకొని మిమ్మల్ని దూరం చేసుకున్నా అనే వేళలో మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు. పాజిటివ్గానే ఉన్నారండి. తను చాలా ఇబ్బందులు అనేటివి కూడా ఫేస్ చేయడం అనేది జరిగింది. చాలా కష్టపడుతూ ఉన్నారు. అందువల్లనే మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలని కోరుకుంటూ ఉన్నారు. చాలా ఛాలెంజెస్ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే తనను తాను కూడా ప్రొటెక్ట్ చేసుకోలేని సిచ్యువేషన్లో కూడా ఈ పర్సన్ అయితే ఉన్నారు. ఎంత చేసినా కానీ ఈ వ్యక్తికి నువ్వు చేయలేదు, నువ్వేం చేస్తున్నావు అని తిట్టే వాళ్ళే. అంటే తాను మీ పైన ఒక లయన్ లాగా యాటిట్యూడ్ అనేది చూపెట్టే పర్సన్ని కూడా బెదిరిస్తూ ఉన్నారు. అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఉన్నారు. Next king of swords energy. ఈ వ్యక్తి ఇప్పుడు చాలా అయితే హర్ట్ అయిపోయి ఉన్నారు. మీ దగ్గర బిహేవ్ చేసిన బిహేవియర్కు ఇప్పుడు తానున్న లైఫ్కు కంపారిజనే చేసుకుంటున్నారండి. ఇంకా ఏం లేదు, అయిపోయింది అనే విధంగానే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఒక డిసిప్లిన్ లైఫ్ అనేది కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. దానికి మీరే మళ్ళీ అథారిటీగా ఉండాలి అనే విధంగా ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని స్పై చేయడం అయితే మొదలుపెట్టారండి. ఒక స్పైయింగ్ ఎనర్జీలో కూడా ఈ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా ఈ పర్సన్కి అయితే ఉంది. ఇప్పుడు కొంచెం తన ఎనర్జీ కూడా తగ్గించుకోవాలి. అంటే తను ఇతరుల ముందు అయితే చూపెట్టరు అంత హై ఎనర్జీ. మీరు తన పర్సన్ అనేసి లేదా మీరు తనకంటే లో ఎనర్జీ ఉన్న పర్సన్ అని మీ పట్ల చూపెట్టడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు తన యాటిట్యూడ్ మార్చుకొని మీ దగ్గర కూడా ఇతరుల దగ్గర ఎలా బిహేవ్ చేశారో అలాగే చేయాలి. అంటే ఏదైనా అధికమైతే విరిగిపోవడం అనేది జరుగుతుంది. అది రిలేషన్షిప్ అయినా లేదంటే అధిక శనిత్యం కొంపకు చేయటం అని అంటారు కదా, అలాగే అంటే విపరీతమైన డీప్నెస్ అనేది ఉండద్దు. ఏది ఎంత సమపాలలో ఉండాలో అంతే ఉండాలి. అంతకు మించి అయితే ఇది అదవుతుంది, అది ఇది అవుతుంది అనమాట. ఇప్పుడు మీ పర్సన్ కూడా అలాగే అంటున్నారు, నేను నీ పైన చాలా యాటిట్యూడ్ చూపెడితే నువ్వు భరించి భరించి నువ్వు నాలాగైపోయావు, నేను ఇప్పుడు వేరే వాళ్ళ మీద యాటిట్యూడ్ చూపిద్దామంటే వాళ్ళు ఎవరు నన్ను తీసి అక్కడ పక్కన పెట్టేస్తున్నారు, ఇప్పుడు నేను యాటిట్యూడ్ చూపెట్టే సిచ్యువేషన్ లేదు, నెగ్గే సిచ్యువేషన్ లేదని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. అంటే నేను ఇంత తప్పు చేశాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు.
కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రతి ఎనర్జీ కూడా చూడండి, ఇంకా వేరే ఏది రావడం లేదు. మీ పైననే మీ పర్సన్ చాలా ఫోకస్డ్గా ఉన్నారు. మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. తను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ప్రతి దాంట్లో కూడా తనకైతే లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఉంటాయి. కానీ తనని అందరూ యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. తనకు అన్నీ చేసేసుకొని కూడా మళ్ళీ ఎట్ ఏ టైంలో తనని డౌన్ఫాల్ చేస్తున్నారు. అది తను తట్టుకోలేకపోతున్నాను, నాకు నువ్వు లేకుండా ఇప్పుడు ఒక లోటు అనేది తెలుస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను ఏది చేసినా కూడా ఫెయిల్ అవుతుంది, అది మీరు లేకపోవడం వల్లనే నన్ను చాలామంది చీటింగ్ కూడా చేస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇక మీరు తనకు కావాలి అనే వర్షన్లో మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. మీరు లేకుంటే టోటల్గా ఇక లైఫ్ అనేది మిస్ అవుతుంది, లాసే. అంటే ఇలాగే అంటే ఒక కాలి పైన లైఫ్ అనేది ముందుకు పోయినట్టుగా ఉంది. అంటే మనం ఒక కాలుతోటి నడవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అలాగే మన ఒక వెహికల్స్ కూడా ట్రావెల్ చేయవు, ముందుకైతే వెళ్ళవు. ఉంటుంది, ఉన్నదా అంటే ఉంటుందండి, కానీ చూడముచ్చటగా ఉండదు. అంటే బంధం అని అంటేనే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉంటేనే. మీ ఇక్కడ ఎక్కువగా అయితే వైఫ్ అండ్ హస్బెండ్ది చూపిస్తుందండి. మీ యొక్క వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ లవర్స్ అయితే చాలా లెస్ పీపుల్ అయితే లవర్స్ అయితే ఉన్నారు. వారు కూడా మీకు మళ్ళీ వాళ్ళ యొక్క యాటిట్యూడ్ అనేది తగ్గించుకొని మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళైతేనేమో మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం వారికి అయితే ఉంది. అంటే మీకు మీతోటి ఇక పైన యాటిట్యూడ్ అనేది చూపెట్టను, మీకు ఏ లోటు అనేది కూడా ఇబ్బంది పెట్టను. తను ఫైనాన్షియల్గా మీకు ఇబ్బంది పెట్టిన విషయం తను ఒప్పుకుంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. అది మీకు ఇక పైన చూపెట్టాను అని మీ పర్సన్ చెప్తూ ఉన్నారు. మీ పట్ల ఇప్పుడు పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉన్నారు. సెలబ్రేషన్ కూడా చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. రిలేషన్లో గ్రోత్ అనేది, మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్, అదే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి ఒక హౌస్ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. మీ యొక్క కమ్యూనిటీ అంటే మీ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళ మధ్యలోనే మళ్ళీ ఒక హై ఎనర్జీ ఉన్న పర్సన్ లాగా ఒక ఫ్లాగ్ అనేది ఎగిరేయాలి. ఎగిరేసి నేను this is అని చెప్పుకోవాలనేలాగా మీ పర్సన్ అయితే తాపత్రయపడుతూ ఉన్నారు. అలాంటి మైండ్ సెట్ తోటి వారైతే ఉన్నారంటే ఇప్పుడు తను ఒక పరువు పోయినలాగా ఎక్కడికి పోయినా ముఖం అనేది చూపెట్టుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి చాలా డ్రామాలాడి మిమ్మల్ని ఒక ఫైర్ ఎనర్జీ చూపిస్తూ, మిమ్మల్ని కరుస్తూ, మీకు చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ, పొగరు అనేది చూపిస్తూ మీ జీవితాన్ని అంధకారమయంలోకి నెట్టారు. కాబట్టి తప్పు తను చేసి నిందలు మీ పైన వేసి తను తెర వెనకాల చాలా డ్రామా అనేది ప్లే చేసి మీకు అన్ని డోర్స్ కూడా క్లోజ్ చేశారు. అయినా కూడా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీరు చాలా యాటిట్యూడ్ తోటి అయితే ఉంటున్నారండి. మిమ్మల్ని మీరు సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకున్నారంటే తను మిమ్మల్ని మానసికంగా చంపేసినా, క్షోభ పెట్టినా, తను చెడు వ్యసనాలకు వెళ్ళారు కాబట్టి మీరు తన వేలలో తనని పూర్తిగా మీరు let go చేశారు, పట్టించుకోవట్లేదు. తను చేజానే చేశారండి కొంతకాలం. చేసి చేసి మీరు అలసిపోయి వెక్స్ అయిపోయి ఇక వెళ్ళు నువ్వేమైనా చేసుకో అనే వర్షన్లో మీరు కూడా తనని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. అది మీ పర్సన్కి అర్థమైంది. అంటే ఇప్పుడు తను ఒక స్టాండ్ అనేది తీసుకోకపోతే మీరు తన లైఫ్లోకి వెళ్ళరు, తన లైఫ్లో తను ఉంటారు, మీ లైఫ్లో మీరు ఉంటారు. ఇలాగే నువ్వు ఏమైనా చేసుకో అనే విధంగా మీరు మీ జీవితంలో మీరైతే ముందుకు వెళ్ళిపోతున్నారు. మీరు చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్లో కానీ ఎవ్వరి గురించి పట్టించుకోవడం లేదు. నా లైఫ్ నాది, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎవరి దగ్గర తగ్గను, నేను ఎవరి సొమ్ము తినట్లేదు అనే వర్షన్లో మీరు ఉంటున్నారు. మీకు ఇప్పుడు మీ పైన 24/7 కాన్సన్ట్రేషన్ తప్ప వ్యూవర్స్కి ఎవరి గురించి కాన్సన్ట్రేషన్ అనేది లేదు. ఎందుకనంటే మీరు పడి పడి వేగి వేగి వెక్స్ అయిపోయి ఉన్నారు. అంటే మీ పర్సన్ తోటి మీకు స్పేస్ వచ్చి ఈ 2.5 ఇయర్స్ ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. కానీ అంతకు ముందు కూడా మీరు తనతోటి చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, చాలాసార్లు డౌన్ఫాల్ అంటే తగ్గడం, తన కోసం రిలేషన్షిప్ కోసం తగ్గారండి. అంటే తనకి మనీ ఇచ్చారు, లవ్ అండ్ కేర్ ఇచ్చారు, మీ టైం ఇచ్చారు, మీ జీవితాన్ని దారపోశారు. కానీ తనలో ఎలాంటి మార్పు లేదు. ఇంత చేసి నేను దేనికోసం నేను ఇన్ని సాక్రిఫైజులు చేశాను అంటే నాకు ఏమనేది లేదు, అసలు ఏంటి నేను దేనికోసం ఫైట్ చేస్తున్నాను అని మీరు రియలైజ్ కావడం, మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. తను ఒక పరువు తక్కువ పనులు చేసింది, తాను ఒక డబ్బు కోసం ఒక లస్ట్ కోసం తను వేరే రిలేషన్లోకి వెళ్తే నేనేం తప్పు చేశాను అని మిమ్మల్ని మీరు సెల్ఫ్గా మోటివేషన్ అనేది చేసుకున్నారండి. మీరు డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళి నిద్రలేని రాత్రులు మీరు ఎంతో పెయిన్ అనేది అనుభవించారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. మీరు తన వల్ల కూడా ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ అనేది ఎదుర్కొన్నారు. అంటే ఈ పెయిన్ అనేది ఒక్క రోజులో వచ్చేసింది ఏం కాదు. తన వల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వాలంటే కూడా ఆ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ మీకు క్రియేట్ చేశారు. అంటే డైలమా స్టేజ్ ఉంటే ఉందామా, ఈ రిలేషన్షిప్లో క్లోజ్ చేసుకుందామా, ఉందామా ఎండ్ చేసుకుందామా అనే వేళలో ఎంతో ఇబ్బంది అయితే పెట్టారు. కానీ ఇవన్నీ పట్టించుకోకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ మీ చుట్టూ ఉన్న భయాలని కూడా మీరు let go చేసి మీరు జీవితంలో అయితే ముందుకు వెళ్తున్నారు. ఇదంతా తను చూస్తూ ఉన్నారనమాట. చూస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు తనకి మీ లైఫ్లోకి రావాలని ఉంది. కానీ తన ఫ్యామిలీని హ్యాండిల్ చేయాలంటే తనకు భయం అయితే ఇస్తుందండి. ఇక్కడ మెయిన్గా ఫ్యామిలీ అనేది చూపిస్తుంది. ఫ్యామిలీని హ్యాండిల్ చేసుకునేంత ధైర్యం అయితే లేదు.
అక్కడ ఉన్న వాళ్ళు మీరు వద్దు అని చెప్తూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ ఏం చేయాలో అర్థమైతలేదు, ఇంకా డైలమానే ఈ సిచ్యువేషన్లోనే ఉండడం అయితే జరిగింది. తన కళ్ళకి మీరు మాత్రం ఇప్పుడు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే మీరు తనకి ఎక్కడో మిస్ అవుతూ ఉన్నారు. తను చేసిన తప్పుడు పనులే కానీ, లేదంటే మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తారేమో అనే ఒక భయం అయితే తనలో పట్టుకుంది. ఎందుకంటే మీ ఎనర్జీ మిమ్మల్ని ఇంత పవర్ఫుల్గా తను చూడలేదు. అంటే ఎప్పుడు భయపడుతూ ఎమోషనల్గా తను మిమ్మల్ని ట్రాప్ చేస్తూ, నువ్వు ఇలా ఉండకుంటే నేను ఇది చేస్తాను, నువ్వు ఇలా ఉండకుంటే అది చేస్తా అనేవాళ్ళు అనమాట. ఇప్పుడు మీరు అసలు ఆ పర్సన్ మీ లైఫ్లో లేకున్నా కానీ నా లైఫ్ నాది అనే స్థితికి మీరు వచ్చారు. ఈ మీ యొక్క యాటిట్యూడ్ని చూసి తనకి భయం వేస్తుంది. అసలు మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, మీరు రాకుంటే కూడా అక్కడ తన పరువు అనేది ఇప్పుడు పోతుందండి. ఇప్పటిదాకా పోలేదు పరువు, కానీ ఇక పైన పోయే సిచ్యువేషన్ అనేది ఉంది. ఎందుకు అంటే ఆ పర్సను అంటే తప్పు తను చేసి మీరు నిందలు మీ పైన వేయడం. ఓకే, నేను అంటే నువ్వు ఎంజాయ్ చేసావు, నిందలు నాపై వేసావు, మరి నేను చేస్తే ఏంటి అనే స్టేజ్లోకి మీరు వస్తారేమో అనే లాంటి ఒక భయం అనేది పట్టుకుంది. ఇప్పుడు మీరు మీ పైన మీరు ఒక జాబ్ హోల్డర్గా మారిపోయారు. మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటూ ఉన్నారు, మీ లైఫ్ మీరు లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఇతరుల పైన డిపెండెంట్గా లేరు. ఒకప్పుడు ఉండేవాళ్ళు, అంటే ఒకప్పుడు కూడా మీరు తన దగ్గర ఉన్నప్పుడు ఏదో ఒక వర్క్ చేసేవాళ్ళు. అంటే మీరు తనని సాటిస్ఫై అయిన జాబ్ చేయలేదు. తనకి అంటే తనకి ఏంటంటే మనీ చాలా అయితే ఇష్టం అండి. కొందరికి డబ్బు పిచ్చోళ్ళు ఉంటారు. మీ పర్సన్ కూడా అలాంటి వాళ్ళే. తనని మీరు సాటిస్ఫై చేయలేకపోయారు. ఇప్పుడు మీరు తనకు ఒక సెలబ్రిటీ లాగా మనీ అంటే మనీ యొక్క మేకింగ్లో ఫోకస్డ్గా ఉన్నారు, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉన్నారు, బ్యూటీ వైజ్గా బాగున్నారు, కమర్షియల్గా మారిపోయారు. అన్ని వేలలో గతంలో ఉన్నదానికంటే ఇప్పుడు మీరు చాలా పొగరు, మీ యొక్క పర్సన్కి అయితే మీరు పొగరుబోతుగా కనబడుతూ ఉన్నారు. మీరు చాలా డిస్టర్బ్ అయితే చేస్తూ ఉన్నారు. అందుకే ఈ పర్సను స్టెప్ తీసుకుంటున్నారు, వెనకకి వస్తున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు, వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు డైలమా స్టేజ్లో అయితే మీరు అలా తనకి పరిస్థితులు మీరు కల్పిస్తున్నారు. మీరు కల్పిస్తున్నారని మీకు కూడా తెలియదండి వ్యూవర్స్కి. మీరు క్యాటలిస్ట్ లాగా మారిపోయారు. అంటే అది జరుగుతుందని మీకు కూడా తెలియదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తను ఏమైనా చేసుకుని అని తనని అయితే మీరు పూర్తిగా let go చేశారండి వ్యూవర్స్. జడ్జిమెంట్, ఆ పర్సన్ జడ్జిమెంట్ అనేది కోరుకుంటున్నారు మీ లైఫ్లో. అంటే తనకి ఈ రిలేషన్ అనేది రీబర్త్ కావాలి, జడ్జిమెంట్ కావాలి. ఇన్నర్గా ఇప్పుడు తను మిమ్మల్ని చాలా లవ్ చేయడం అయితే జరుగుతుంది. మీ పట్ల ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తను తీసుకోకపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. తనని మీరు క్షమించాలి అని కూడా ఈ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. ఇప్పుడు మీ రిలేషన్లో ఒక మెర్సీ, ఒక గ్రోత్ అనేది ఉండాలి. మీరు వారు కలిసి ఉంటే చూసే జనాలు ఏముంది జంట అనేలాగా మారిపోవాలని ఈ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. కే లెటర్ వచ్చేసింది, డి లెటర్ వచ్చేసింది, జెడ్ లెటర్ వచ్చిందండి, ఎఫ్ లెటర్ వచ్చింది, బి లెటర్, సి లెటర్ రావడం అయితే జరిగింది. You letter వచ్చేసింది, ఎన్ లెటర్ వచ్చింది, హెచ్ లెటర్ వచ్చిందండి, ఎస్ లెటర్ రావడం జరిగింది, డబ్ల్యూ వచ్చింది, వి లెటర్ రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు చూద్దామండి. 17 వచ్చిందండి, 10, 9 అండి, 3 0 30, 31 వచ్చింది, 14, 18, 7, 13, 6, 26, 29, 22, 25, 27, 23, 12 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఇందులో ఎక్కువగా ఏ రాశులు చూపిస్తున్నాయంటే ఏరీస్ చూపిస్తుందండి. ఏరీస్ సింహరాశి చూపిస్తూ ఉంది. ఈ రాశులు మీవి కానీ మీ యొక్క వ్యక్తివి కానీ అయి ఉంటాయి. అలాగే ఏరీస్ ఎనర్జీ ఎక్కువ చూపిస్తుంది. తులారాశి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. అలాగే ఆక్వేరియస్ చూపిస్తూ ఉన్నారండి. కుంభరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే మీనరాశి వాళ్ళు కనబడడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏ రాశుల వాళ్ళకి ఎప్పుడు ఎంత సమయంలో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందని టైం కార్డులో చూద్దామండి. మేషరాశి వాళ్ళకి ఏమో వితిన్ 8 మంత్స్ అని వచ్చేసింది. మీకు 8 నెలల్లో మీ వ్యక్తితోటి రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి వితిన్ 7 మంత్స్ అని వచ్చేసిందండి. అలాగే మిథున రాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఫిబ్రవరి అని వచ్చేసిందండి. కర్కాటక రాశి వాళ్ళకి వితిన్ 11 మంత్స్ అని రావడం అయితే జరిగింది. 11 నెలల్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి ఇన్ 15 డేస్లో మీకు రీయూనియన్ అనేది అయితే కావడం అనేది జరుగుతుంది. అలాగే కన్యా రాశి వర్గో మీకు ఇన్ 20 డేస్లో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. అలాగే తులారాశి లిబ్రా మీకేమో ఇన్ 16 డేస్ మీకు 16 రోజుల్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. వృచ్చిక రాశి స్కార్పియో మీకు ఎప్పుడు రీయూనియన్ జరుగుతుందంటే వితిన్ 10 మంత్స్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. ధనుసు రాశి సాజిటేరియస్ మీకు ఇన్ 3 వీక్స్ అని చూపిస్తూ ఉందండి మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి వితిన్ 9 మంత్స్ అని రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్కి 9 మంత్స్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి వితిన్ 1 వీక్లో రీయూనియన్ అనేది జరుగుతుందని రావడం అయితే జరిగింది. మీనరాశి ఆన్ డేట్ 6 15 or 24 of this or next మంత్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుందని రావడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ అయితే అలా వచ్చేయండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. కాంప్రమైజ్ అని వచ్చేసిందండి. మీ వ్యక్తితోటి మీరు కాంప్రమైజ్ కాండి, అంటే నేను ఇలాగే ఉంటాను అని ఎప్పుడు మొండికేయకండి. అంటే కొన్ని కర్మ వల్ల నెగిటివ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను ఇలాగే ఉంటానని మొండికేసి ఉండొద్దు. నెగ్గే దగ్గర నెగ్గాలి, తగ్గే దగ్గర తగ్గాలి. దానివల్లనే జీవితంలో షడ్రుచులను చూడాలి, అప్పుడే జీవితం అనేది బాగుంటుంది. ఎప్పుడు హ్యాపీనెస్ ఉంటే బాగుండదు, అలాగే ఎప్పుడు సాడ్ ఉంటే బాగుండదు, ఎప్పుడు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటే బాగుండదు. అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే లైఫ్ అనేది బాగుంటుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. Look for a sign. మీకు యూనివర్స్ నుంచి ఏదో సైన్ వస్తుంది పాజిటివ్ది, మీరు గమనించుకోండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు పిల్ల పాపలతోటి కలిసి చక్కగా ఉండబోతూ ఉన్నారు. Get more information. మీ పరిస్థితుల గురించి మీకు తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది చాలా ఎక్కువగా ఉందని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఫర్గివ్నెస్, మీకు చెడు చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఫర్గివ్ చేయండి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి పొందుతారు, బాధపడకండి, భయపడకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా పెండిలం గారిని కూడా అడుగుదాము. మీకు రీయూనియన్ కావాలి అని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందాము. వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. వారు చూస్తూ ఉన్నారు, వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది మీరు ఏం చెప్తారు, ఎస్ చెప్తారా, నో చెప్తారా? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. యూనివర్స్ పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానాలు అయితే ఇవ్వండి. ఎస్ చెప్పండి, ఎస్ చెప్పండి. ఎస్ చెప్పే విధంగానే రొటేట్ అవుతుందండి. ఎస్ఏ చూపించింది. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. 30 to 40 వరకు ఈ పాయింట్స్ రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.